నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న సందనంగా మారింది అండలూరు జగనన్న ఇళ్ల స్థలాల పరిస్థితి. వర్షాకాలం కాకపోయినా మోకాళ్ల లోతు నీళ్లతో నిండిపోయిన ప్రభుత్వ ఇళ్ల స్థలాలు. మాకొద్దు మాకొద్దు బాబోయ్ అంటూ గ్రామ ప్రజలు గుగ్గోలు. పశ్చిమగోదావరి జిల్లా వీరవాసరం మండలం అండలూరు గ్రామంలో జగనన్న ప్రతిష్టాత్మంగా తీసుకుని పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేసిన ఇళ్ల స్థలాలు నిరుపయోగంగా ఎటు ఉపయోగపడకుండా ఉండిపోతున్నాయి. ఈ అండలూరు గ్రామంలో ఊరికి బయట రెండు కాలువల మధ్య ఇల్లులు కట్టడానికి ఉపయోగపడని స్థలాన్ని అతి ఎక్కువ రేటుకుని ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారు. ఈ స్థలాలు ఇల్లు కట్టుకునేందుకు పనికి రాకపోగా పక్కనున్న కాలువలు పొంగినప్పుడల్లా ఈ స్థలాలు పూర్తిగా జలమయం అయ్యి గోదావరిని తెలిపిస్తాయి. మరోపక్క ఇల్లు నిర్మించుకుంటే ఏదైనా ప్రమాదం జరగవచ్చు అనే భయంతో ప్రజలు ఆందోళన చెందుతూ పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నారు. ఇటువంటి నిరుపయోగ స్థానాన్ని కొని ప్రజలకు నాయకులు మరి అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down and ready to ride. One by one, billion by billion, been holding up half the sky. Raise your hand if you're ready and willing. If you know it's time. Time for a girl on time. Time, time for a girl on time. Time for a girl on time. Whether you're ready or not. Time for a girl on. Break free of history. This train is racing straight ahead. No man can do like I can. I'm the queen of the land. Haters gonna hate. Won't be sorry now. Shoot me down, but I rise again. I'm laying down the And you've been served one by one, billion by billion, been holding up half the sky. Raise your hand if you're ready and willing, if you know it's time. Time for a girl on time. Time for a girl on time. Time for a girl on time. Whether you're ready or not. Time for a girl.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ అనుచరగణమైనటువంటి ఎమ్మెల్యేలు మరి పేదవాళ్ళకి సెంటు భూమి సెంటు పట్టా అని చెప్పేసి రిజిస్టర్ పట్టాలు ఇస్తున్నాం, మీరు తాకట్టు పెట్టుకోండి, పక్కోడికి అమ్మేసుకోండి, మీరు ఏదైనా చేసుకోండి అని చెప్పి పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చిందంతా శ్మశానాలు, ఇలాంటి కాలువల దగ్గర మునిగిపోయేటువంటి స్థలాలు ఇచ్చినటువంటి పరిస్థితిని స్వయంగా మేము చూపించాలనేటువంటి ఆలోచన ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఇది కాలువ కొంచెం వస్తే ఇది వర్షాకాలం కాదు, నడి వేసవికాలం వచ్చినట్లు లెక్క. ఇప్పుడు ఈ రోజున మోకాళ్ళ లోతు నీళ్ళు ఈ జగనన్న ఇచ్చినటువంటి కాలనీలు ఉన్నాయంటే మేము అడుగుతున్నాం, జగనన్న నీ కాలనీలో జలగలు ఉన్నాయన్నా అని అడుగుతున్నాం. ఇవన్నీ జలగలే, మీరు జనాన్ని ప్రజలను జలగలా పట్టి పీడిస్తున్నారనే విషయం మాకు ఇక్కడ స్పష్టంగా కనపడుతోంది. ఈ రోజున మీ భీమవరం ఎమ్మెల్యే గారు చెప్తున్నాడు, మేము చాలామందికి న్యాయం చేసాం, అనేకమంది ఇచ్చేసాం అని చెప్పి. ఎక్కడో ఒక ఊర్లోనో రెండు ఊర్లోనో మీరు ఇచ్చేసి మీ ఆఫీసులో జనాన్ని రప్పించుకుని అక్కడ చెప్పుకోవడం కాదు. మీరు ఎక్కడైతే పట్టాలు ఇస్తున్నారో ఆ స్థలాల్లోకి వెళ్ళి ఆ లబ్ధిదారులను తీసుకెళ్ళి పట్టాలు ఇచ్చే దమ్ము ధైర్యం మీ వైఎస్ఆర్ పార్టీ కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఉందని అడుగుతున్నాం మేము. ఈ రోజున ఇంత అన్యాయం, మోసం, సెంటు భూమి తప్పు అనుకుంటే దాన్ని మళ్ళీ శ్మశానాల పక్కన కాలువల పక్కన ఇచ్చారు. ఇది మేకా కృష్ణమూర్తి గారు అనేటువంటి ఒక పెద్ద ఆయన దానం చేశారు రాజుగారికి. ఆ రాజుగారి దగ్గర 35 లక్షలకి కొన్నట్టు చూపించుకున్నారు. దీంట్లో ఎన్ని లక్షలు ఈ యొక్క మండల గ్రామస్థాయి ఎంపీటీసీ దగ్గర నుంచి పంచుకున్నారో నిజ నిర్ధారణ కమిటీ ఏమని చెప్పి మేము ఇవాళ ఎమ్మెల్యేని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడే కాదు, మీరు ఇచ్చింది ఎక్కడా కూడా బొబ్బనపల్లి కానీ, లేకపోతే బాలేపల్లి కానీ, ఇంకొకటి తలట ఇక్కడ మన వడ్డిగూడెం కానీ, బుధారెడ్డి చెరువులో కానీ మీరు ఎక్కడైనా కట్టుకోవడానికి అనువైన స్థలాలు ఉన్నాయా? రండి, ఛాలెంజ్. దీని మీద చర్చకు మీకు ఒప్పుకుంటే రండి, వస్తే చర్చిద్దాం. మీరు చేసింది రైట్ అనుకుంటే మేము ఏది చేసి ఏ శిక్ష చేసినా మేము పడతాం. ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు, మోసపూరిత బతుకు బతుకుతున్నారు మీరు, మీ అధినాయకుడి దగ్గర నుంచి మీ అందరూ కూడా. ఇది తప్పు, ప్రజలు గ్రహించారు. మీరు ఉండేది ఇంకొక 30 రోజులు మాత్రమే.
కోడ్ వచ్చిన తర్వాత మీ చరిత్ర అయిపోయింది, చెప్పుకుంటాక ఏమీ లేదు. హడావిడిగా ఈ రోజున బటన్ నొక్కుతున్నాం, లేకపోతే పట్టాలు ఇస్తున్నాం, రిజిస్ట్రేషన్ ఇస్తున్నాం, అమ్ముకోండి అని చెప్తున్నటువంటి మీ మాటలు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. దీన్ని తీవ్రంగా రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేపిస్తాం. ఎవరెంత తిన్నాడో తీసుకునే విధంగా కక్కించే విధంగా చర్యలు తీసుకుంటాం. రాబోయేది కూడా ప్రజలందరూ కోరుకునే జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మేము ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నారు జనమందరం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.